Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. నేటి నుంచి తిరుమలలో విఐపి బ్రేక్ సమయాల్లో మార్పు. తిరుమల శ్రీవారి విఐపి బ్రేక్ దర్శనాల మార్పు గురువారం నుంచి అనగా ఈ రోజు నుంచి అమల్లోకి రానుంది. గతంలో విఐపి బ్రేక్ దర్శనాలు ఉదయం ఐదున్నర గంటలకు మొదలై ఉదయం పదకొండు గంటలకు ముగిసేవి. అయితే రాత్రి వేళల్లో కంపార్ట్మెంట్లో వేచి ఉండే భక్తులకు త్వరగా దర్శనం చేయించాలనే ఉద్దేశంతో గతంలో విఐపి బ్రేక్ దర్శనాలను ఉదయం పది గంటలకు మార్చారు. అయినప్పటికీ జనరల్ బ్రేక్ దర్శన భక్తులకు మాత్రం ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటలలోపు దర్శనం చేస్తున్నారు. ఇక రెండవ నైవేద్యం గంట అంటే ఉదయం పది గంటల తర్వాత ప్రోటోకాల్, రెఫరల్, శ్రీవాణి ఉద్యోగులకు దర్శనం చేస్తున్నారు. దాదాపు మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ బ్రేక్ దర్శనాలు నడుస్తున్నాయి. బ్రేక్ దర్శనాల్లో పూర్వపు విధానాన్ని అమలు చేయాలని తీర్మానం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు నుంచి తిరిగి పాత విధానంలో బ్రేక్ దర్శనాలను ప్రవేశపెట్టేందుకు టీటీడీ సిద్ధమైంది. సామాన్యులకు అదనంగా గంట సమయం. ప్రోటోకాల్, రెఫరల్, జనరల్ బ్రేక్ దర్శనాలను ఉదయం ఏడున్నర గంటలలోపు పూర్తి చేసిన తర్వాత వీలైనంత మంది సామాన్య భక్తులకు దర్శనం కల్పించి తిరిగి పది పదిహేను గంటల నుంచి పదకొండున్నర గంటలలోపు శ్రీవాణి, టీటీడీ ప్రస్తుత రిటైర్డ్ ఉద్యోగులకు దర్శనం కల్పించేలా అధికారులు ప్రణాళిక రూపొందించారు. ఇక సిఫారసు లేఖల లేఖలపై బ్రేక్ దర్శనాలను నేటి నుంచి రద్దు చేసిన క్రమంలో ఉదయం గంట, మధ్యాహ్నం గంటన్నర అదనంగా సామాన్య భక్తులకు దర్శన సమయం లభించనుంది. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you.